బయటి రాడు పోకుండా ఉండాలంటే నీకు ఒక అర్థం కావాలి నాకు ఎందుకు అర్థం బగారా రైస్ పెట్టాల రోజు ఎందుకు నీ అన్నం చూస్తున్నాను బాబు ఎంత ముచ్చట నీకు అన్నం అందం చూస్తున్నానికి అర్థమే కావాలదా నా గదిలో నా బుల్ల పెద్ద అర్థం ఉంది జగా అధిక జగ అధిక జగ చూస్తామర్ అండి వచ్చింది పులి అందాకందు మా అమ్మ ఇక్కడొచ్చేసి పులి హలో హలో జరుగుతుంది ఐదు నిమిషాలు రావాలి చెప్తాను ఇప్పుడు చూస్తాం చూస్తానే ఉండాలి చెప్పండి